Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు new brand three B H K flat సేల్కు తీసుకొచ్చామండి. ఇది మనకు హెచ్ఎండి అప్రూవల్, లేలా అప్రూవల్లో మనకు సేల్కి వచ్చిందండి. ఇది మణికొండ మనకు మణికొండలో సెక్రటరీ కాలనీలో వస్తుందండి. ఇది ఈ వీడియో నుండి వరకు చూడండి. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇది మనకు థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. మనకి ఇది ఓపెన్ కిచెన్ అండి. ఇదంతా ఇది మనకు ఫుల్ వెంటిలేషన్ తోటి ఉంటుంది. ఈ ఎస్ఎఫ్ East ఫేసింగ్ అండి. ఎస్ఎఫ్టీ వచ్చేసి సెవెంటీన్ థర్టీ ఎయిట్ ఎస్ఎఫ్టీ అండి, పదిహేడు వందల నలభై ఐదు ముప్పై ఎనిమిది ఎస్ఎఫ్టీ. మనకు అన్డివైడ్ షేర్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. అంతా ఓపెన్ కిచెన్. ఇందాక చూపించింది పూజా గదిని మళ్ళీ చూపిస్తాను. ఇది మనకు థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. ఇక్కడ మనకు మొత్తం ఫాల్ సీలింగ్ తోటి కంప్లీట్ అయింది. ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ మనకి సెకండ్, థర్డ్, ఫోర్త్ ఇవి మనకు కొన్ని ఫ్లాట్స్ సేల్కున్నాయి ఇందులో. ఇది మనకు ManikondaSecreted colony అండి. ఇదంతా హాల్ అండి. బిగ్ సైజ్ ఉంది, చాలా పెద్ద సైజ్ ఇది. మీకు చూపిస్తాను చూడండి. ఇది మనకు ఒకటి ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఇది ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు ఒకటి. ఇది కామన్ బాత్రూమ్. ఇది మనకు కార్పెట్ ఏరియా వచ్చేసి మనకు థర్టీ పర్సెంట్ వస్తుందండి. ఇది టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి నాలుగు flats, east flats, west flats ఉంటాయి. టోటల్ ట్వంటీ ఫ్లాట్స్ ఉన్నాయి. ఇది మొత్తం ఎయిట్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో Ghmc అప్రూవల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది మనకు ఒక కార్ పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ ఉంది. బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి కూడా East ఫేసింగ్ అనండి. ఇది మనకు రెండు బెడ్రూములలో రెండు బాత్రూమ్స్ ఉంటాయి, చూపిస్తాను అటాచ్ బాత్రూమ్స్. ఇది అన్నకు మనకు విండోస్ మాత్రం సైడ్ విండోస్ స్లైడ్స్ అండి, స్లైడ్స్ విండోస్ వస్తాయి. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది ఫస్ట్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్ చూపిస్తాను చూడండి. ఇందులో మనకు ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుందండి. ఇక్కడ హ్యాండ్ వాష్ చేసి కట్టుకునేది వస్తుందండి. ఇది మనకు ఒక బెడ్రూమ్ అండి. ఇది ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఫాల్ సీలింగ్ అంతా కంప్లీట్ అయిందండి. నైంటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది ఆల్మోస్ట్. కొంచెం వర్క్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి సైట్ విజిట్ చేయండి. వీడియో ఎండ్ వరకు చూసి మా వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయగలరు. ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ అండి. ఇది ఇంకో బెడ్రూమ్లో కూడా మనకు ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఈ బిల్ ఈ ఫ్లాట్లో థర్డ్ ఫ్లోర్లో ఫుల్ వెంటిలేషన్ ఉందండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇది మనకు Ghmc అప్రూవల్ ఉంది. దీనికి ఎమ్యూనిటీస్ వచ్చేసి లిఫ్ట్ ఉంది, కార్ లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, అండ్ పవర్ బ్యాకప్ ఉంది, మంజీరా వాటర్ ఉంది, బోర్ ఉంది.
ఇది ఇంకో బెడ్రూమ్ అండి, third bedroom seventeen thirty eight అండి, సెవెంటీన్ థర్టీ ఎయిట్ ఎస్ఎఫ్టీ. ఇది మనకు బాల్కనీ అండి. ఇది మనకు ఒక బాల్కనీ ఇచ్చారు. ఇక్కడ మనకు స్లైడ్ డోర్ వస్తుంది, పెద్దది బాల్కనీ వస్తుంది. ఇక్కడ అటాచ్ బాత్రూమ్ ఉంది మరొకటి. మూడో బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఫుల్ వెంటిలేషన్ అయితే ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఒక కోటి ఇరవై ఒక లక్ష పద్దెనిమిది వేల నాలుగు వందలు అండి. నెగోషియబుల్ అయితే ఉంటుందండి ప్రైజు. ఒక కోటి one C R twenty one lakhs eighteen thousand four hundred rupees అండి. నెగోషియబుల్ అయితే ఉంటుందండి. వీడియోని ఎండ్ వరకు చూసి మా వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆ ఎదురుగా కనిపిస్తుంది పూజ గది అండి. ఇది మనకు East ఫేసింగ్లో థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది ఫ్లాట్ మాత్రం. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇదంతా హాల్ అండి, బిగ్ సైజ్ ఉంది, చాలా పెద్ద సైజు. ఇది Manikonda secretariat colony. Thank you అండి, thank you for.